కేరాఫ్ కంచరపాలెం, ఉమామహేశ్వర ఉగ్రరూపస్య సినిమాల నిర్మాత ప్రవీణ పరుచూరి దర్శకురాలిగా మారి తెరకెక్కించిన కొత్తపల్లిలో ఒకప్పుడు సినిమా రివ్యూ ఇది. Manoj Chandra, Ravindra Vijay నటించిన ఈ సినిమా కథ ఏమిటో చూద్దాం. కేరాఫ్ కంచరపాలెం, ఉమామహేశ్వర ఉగ్రరూపస్య సినిమాలతో నిర్మాతగా గుర్తింపు తెచ్చుకున్న ప్రవీణ పరుచూరి దర్శకురాలిగా మారి తెరకెక్కించిన సినిమా కొత్తపల్లిలో ఒకప్పుడు. Manoj Chandra, Ravindra Vijay, మోనికటి, ఉష బోనెల, బెనర్జీ, ఫణి, బొంగు సత్తి, ప్రేమ్సాగర్ పలువురు కీలక పాత్రల్లో నటించారు. ఈ సినిమాని రానా విడుదల చేస్తున్నారు. కొత్తపల్లిలో ఒకప్పుడు సినిమా నేడు జులై 18న థియేటర్స్లో విడుదల అయింది. కథ విషయానికొస్తే, కొత్తపల్లి అనే గ్రామంలో అప్పన్న అందరికి వడ్డీకి డబ్బులు ఇచ్చి అవి వసూలు చేసుకోడానికి అందర్నీ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అప్పన్న వద్ద రామకృష్ణ పనిచేస్తూ అందరికి సాయంగా ఉంటాడు. రామకృష్ణ ఆ ఊరిపెద్ద రెడ్డికూతురు సావిత్రిని ప్రేమిస్తూ ఉంటాడు. ఈ విషయానికి ఆమెకు చెప్పడానికి మధ్యలో అందం సాయం కోరతాడు రామకృష్ణ. ఈ క్రమంలో రామకృష్ణకు, అందంకు పెళ్లి ఫిక్స్ చేస్తారు. వీరిద్దరి పెళ్లి జరిగియే సమయానికి అప్పన్న వచ్చి రామకృష్ణని తీసుకెళ్లిపోతాడు. ఆ తర్వాత అనుకోకుండా యాక్సిడెంట్లో అప్పన్న చనిపోతాడు. మరి రామకృష్ణ పెళ్లి ఎవరితో జరిగింది? అప్పన్న చనిపోయాక రామకృష్ణ ఏం చేశాడు? అతని జీవితం ఎలా మారింది తెలియాలంటే తెరపై చూడాల్సిందే. Junior movie review. Genelia re entry cinema ఎలా ఉందంటే? సినిమా విశ్లేషణ. కేరాఫ్ కంచరపాలెం లాంటి సినిమాని నిర్మించిన ప్రవీణ దర్శకురాలిగా మారి కొత్తపల్లిలో ఒకప్పుడు సినిమాతో రావడంతో ఈ సినిమాపై కాస్త ఆసక్తి నెలకొంది. ఫస్ట్ హాఫ్ అంతా విలేజ్ బ్యాక్ డ్రాప్ సీన్స్, అక్కడ మనుషులు, కొన్ని కామెడీ సీన్స్తో సింపుల్గా సాగిపోతుంది. ఇంటర్వెల్కి ఆసక్తికర బ్యాంగ్ ఇచ్చారు. సెకండ్ హాఫ్లో కొన్ని ఎమోషనల్ సీన్స్ వర్కౌట్ అయ్యాయి. మనుషులు ఏ సమయంలో ఎలా బిహేవ్ చేస్తారు అనే పాయింట్ని చెప్పడానికి ప్రయత్నించారు. క్లైమాక్స్ మాత్రం హడావిడిగా ముగించేసినట్టు అనిపిస్తుంది. అప్పన్న బండిపై చూపించే కొన్ని సీన్స్, ఊరి జనాలు సడెన్గా మారడం లాంటి పలు సీన్స్ అంతగా కనెక్ట్ అవ్వవు. విలేజ్ బ్యాక్ డ్రాప్లో అక్కడి మనుషులు ఎలా ఉంటారు, అందులో ఓ వ్యక్తి జీవితం ఎలా ఉంది అన్నట్టు చూపించారు. నటీనటుల పర్ఫార్మెన్స్. మెయిన్ లీడ్ చేసిన Manoj Chandra బాగానే మెప్పించాడు. ఉషా బోనేలా సినిమాకు చాలా ప్లస్ అయింది. సింపుల్ విలేజ్ లుక్స్లో కనిపిస్తూ నవ్విస్తూనే నటనతో మెప్పించింది.
మౌనిక పర్వాలేదనిపించింది. Ravindra Vijay తన పాత్రలో రెండు షేడ్స్తో ఒదిగిపోయాడు. బెనర్జీ, బాబు మోహన్లకు చాలా కాలం తర్వాత మంచి పాత్రలే పడ్డాయి. మిగిలిన నటీనటులు వారి పాత్రల్లో పర్వాలేదనిపించారు. తల్లితో కలిసి శివుడికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేసిన సుప్రీత. ఫోటోలు. సాంకేతిక అంశాలు. సినిమాటోగ్రఫీ, విజువల్స్ విలేజ్ లుక్స్ పర్ఫెక్ట్గా చూపించారు. బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్, పాటలు బాగానే ఉన్నాయి. ఎడిటింగ్లో మాత్రం కొన్ని సీన్స్కి మధ్య జంప్ చేసి వేరే సీన్స్తో కంటిన్యూటీ మిస్ అయిందని అనిపిస్తుంది. ఓ మామూలు కథని విలేజ్ బ్యాక్ డ్రాప్లో ఎమోషన్తో ఓ మంచి పాయింట్తో చెప్పే ప్రయత్నం చేశారు దర్శకురాలు ప్రవీణ పరుచూరి. నిర్మాణ పరంగా కూడా సినిమాకు బాగానే ఖర్చుపెట్టారు. మొత్తంగా కొత్తపల్లిలో ఒకప్పుడు సినిమా కామెడీ ఎమోషన్స్తో సాగిన విలేజ్ డ్రామా. ఈ సినిమాకు 2.75 రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక: ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మొత్తం మీద కొత్తపల్లిలో ఒకప్పుడు సినిమా గ్రామీణ జీవితం, మానవ సంబంధాలను చక్కగా చూపిస్తుంది. కొన్ని సన్నివేశాలు బాగున్నప్పటికీ, క్లైమాక్స్ కొంత హడావిడిగా అనిపిస్తుంది.